ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. నాలుగవ కీర్తన. ఈ కీర్తన సాయంకాలపు కీర్తన అని మనం చెప్పవచ్చు. ఇహలోక సంబంధమైన తన స్వాస్థ్యము నుండి దావీదు అబ్షాలోము చేత తరిమివేయబడ్డాడు. అయితే తన స్వాస్థ్యము ఆత్మ సంబంధమైనదని, ఇహలోక సంబంధమైనది కాదని దావీదుకు తెలుసు. అతని నిజమైన స్వాస్థ్యం యెహోవాలోనే ఉంది. ఆ స్వాస్థ్యంలో నుండి ఎవ్వరూ కూడా అతన్ని తరిమివేయలేరు అనేది ఈ కీర్తన యొక్క సారాంశం. ఈ కీర్తన వ్రాసిన పరిస్థితులు కూడా మూడవ కీర్తన రాసినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అలాంటివే. అయితే వాటిలోని తీవ్రత కొంత తగ్గింది. అబ్షాలోము దావీదును తరుముటలో కొంత ఆలస్యం చేశాడు. అందువలన యుద్ధానికి సైన్యాన్ని కూడగట్టుకోవడానికి దావీదుకు సమయం దొరికింది. యుద్ధానికి ముందు పడకల మీద పరుండినప్పుడు ధ్యానం చేసుకోమని దావీదు తన శత్రువులను హెచ్చరిస్తున్నాడు. భవిష్యత్తు దావీదుకు ఇంకా అపాయకరంగానే ఉంది. అయినప్పటికీ గత 24 గంటలతో పోలిస్తే దావీదు పరిస్థితి కాస్త నెమ్మదిగా ఉంది. కాబట్టి దావీదుకు కాస్తంత విశ్రాంతి దొరికింది. ఈ కీర్తనను మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దావీదు దినాల నుండి 1000 సంవత్సరాల ముందుకు వస్తే యేసుక్రీస్తును మనం చూడగలం. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన జీవిత ముగింపు దినాలలో బేతనియ నుండి యెరూషలేమునకు వస్తూ పోతూ ఉన్నారు. తనను తృణీకరించిన ప్రజల యొక్క మనస్సాక్షిని మేలుకొల్పడానికి పగలంతా శ్రమించి రాత్రులు బేతనియలో ఉన్న స్నేహితుల గృహంలో దేవుని మీద ఆధారపడుతూ విశ్రాంతి తీసుకునేవారు.
ఈ కీర్తన చదివేటప్పుడు ఈ విషయాలను కూడా మనం మనసులో ఉంచుకోవాలి. ఈ కీర్తనలో దావీదు 5 ప్రాముఖ్యమైన అంశాలను శాశ్వతంగా నిలిచిపోయే సందేశాలుగా మనకిస్తున్నాడు. పశ్చాత్తాపపడే పాపికైనా, యాత్ర చేసే పరిశుద్ధుడికైనా ఈ కీర్తన మన అవసరతలకు తగినట్లుగా మాట్లాడుతూ ఉంది. మొదటిది రక్షణ. 1-2 వచనాలు చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేము, ఇరుకులో నాకు విశాలత కలుగజేయు వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అంటున్నాడు. దావీదు తన వ్యతిరేక పరిస్థితులను బట్టి రక్షణ కోరుకుంటున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పాపము నుండి రక్షణ కోరుతున్నట్టుగా మనం కూడా దీన్ని అన్వయించుకోవాలి. వ్యక్తిగత రక్షణ, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరము, ఇరుకులో నాకు విశాలత కలుగజేయి అంటున్నాడు. ఇది వ్యక్తిగత రక్షణ. ఇటువంటి వ్యక్తిగత రక్షణ మనకు కూడా కావాలి. రక్షణను గురించి మనం సరిగా అర్థం చేసుకోవడానికి ఒక కథ ఉంది. ఇద్దరు వ్యక్తులు సముద్రపు ఒడ్డున ఉన్నారు. ఒక వ్యక్తి లోతు తక్కువ నీళ్లలో ఉన్నాడు, మరొకరు సముద్రపు ఒడ్డున సూర్యరశ్మిలో ఆనందిస్తున్నాడు. నీళ్లలో ఉన్న వ్యక్తికి కాలు కొంచెం ప్రక్కకు జరిగి లోతు నీళ్లలోకి జారిపోతూ, రక్షించండి రక్షించండి, నాకు ఈత రాదని కేకలేస్తున్నాడు. ఆ కేకలు విన్న ఒడ్డున కూర్చున్న వ్యక్తి, ఎందుకలా అరుస్తావు, నాకు కూడా ఈత రాదు, అయితే నీలాగా నేను అరుస్తున్నానా అన్నాడు. మొదటి వ్యక్తికి తెలుసు తాను అపాయంలో ఉన్నానని. రెండవ వ్యక్తికి అవసరత లేదు కాబట్టి మౌనంగా ఉన్నాడు. రక్షణ యొక్క అవసరత మనకు ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? మనం నాశనమైపోతున్నాము అని గ్రహించినప్పుడే రక్షణ యొక్క అవసరత మనకు అర్థమవుతుంది.
రెండవ వచనంలో చూస్తే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు అంటున్నాడు. దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని శత్రువుల నోళ్లు మూయించేంత పరిపూర్ణంగా తన రక్షణ ఉండాలని దావీదు కోరుకుంటున్నాడు. బ్రిస్టల్ నగరవాసి అయిన జార్జి ముల్లర్ గారు తన జీవితంలో జరిగింది అదే. అతనికి 10 సంవత్సరాలు నిండక ముందే గజ దొంగగా తయారయ్యాడు. తన తల్లి చనిపోయిన రాత్రి అతడు తప్పతాగి స్నేహితులతో రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు. ఎన్నో పాఠశాలలు మారాడు. ఎక్కడా అతనికి మంచి పేరు లేదు. అతన్ని వేదాంత కళాశాలకు పంపించారు, మారతాడేమో అని. అయినా మార్పు లేదు. అతని వ్యసనాలకు అవసరమైన డబ్బుల కోసం రకరకాల మోసాలు చేసేవాడు. చివరికి తన పరిస్థితిని గ్రహించి తనను తాను సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ పరిస్థితుల్లో దేవుడు అతన్ని పట్టుకున్నాడు, రక్షించాడు. అతని జీవితాన్ని మార్చివేసి అతనికి ఒక పరిచర్యను అప్పగించాడు. ముల్లరు అనాథ శరణాలయాన్ని స్థాపించి వాటి నిర్వహణలతో ఇంగ్లాండులో ఉన్నటువంటి నాస్తికుల గొంతువులన్నీ మూయించాడు. తన ఆర్థిక అవసరతలను దేవునికి మాత్రమే తెలిసేలాగా రహస్యంగా ప్రార్థించేవాడు. పేదవాడినైన నేను అనాథ శరణాలయాలను నడపగలుగుతున్నాను అంటే దేవుడు నమ్మదగిన వాడు, ప్రార్థనకు జవాబిస్తాడు అని అర్థం అని అనేవాడంట అందరితో. ఆయన తన పరిచర్యలో విజయం సాధించాడు. ఆయన చనిపోయినప్పుడు బ్రిస్టల్ నగరం అంతా విషాదంలో మునిగిపోయింది. వ్యాపార సంస్థలన్నీ మూసివేయబడ్డాయి. కంపెనీలలో పనిచేసేటువంటి ఉద్యోగులు బారులు తీరి వీధుల్లో నిలబడి ఆ పట్టణంలోని అతి శ్రేష్టమైన వ్యక్తిని గూర్చి, ఆ పట్టణమంతా సుపరిచితమైన మహా గొప్ప వ్యక్తిని గూర్చి సాక్ష్యం చెప్పారు. చర్చిల మీద ఎగిరే జెండాలను సగం వరకు కిందకు దించారట. చర్చి గంటలన్నీ కూడా దుఃఖాన్ని సూచించే విధంగా మ్రోగాయి. అద్భుతాలు జరిగే కాలం గడిచిపోలేదు అని జార్జ్ ముల్లర్ గారు రుజువు చేశారు. ఈ విషయాన్ని టైమ్స్ అనే పత్రికలో రాశారు.
బ్రిస్టల్లో ప్రఖ్యాతిగాంచిన వైద్యుడైన ప్రొఫెసర్ రెండల్ మాట్లాడుతూ, జార్జ్ ముల్లర్ గారు జీవించిన దినాల్లో నాస్తికవాదం తలెత్తడానికి ధైర్యం చేయలేకపోయింది అని మా నాన్నగారు చెప్పారన్నాడు. దావీదుకు కావాల్సింది అదే. ఆచరణ సాధ్యమైనటువంటి రక్షణలో మనం శత్రువుల నోళ్లు మూయించాలి. అటువంటి ఆచరణ సాధ్యమైన రక్షణ ఇవ్వడానికి దేవుడు ఇంకా సిద్ధంగా ఉన్నాడు. తాగుబోతులు మంచివారుగా, దుర్మార్గులు సన్మార్గులుగా, వ్యభిచారులను పరిశుద్ధులుగా ఈ రక్షణ మార్చివేస్తుంది. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం ఏంటో తెలుసా? రక్షణ, దానితో పాటు వచ్చేటువంటి పరిశుద్ధత. ఇక మనం 3, 4 వచనాలు చూస్తే పరిశుద్ధతను గురించి చూస్తాం. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నుండి పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. పరిశుద్ధపరచబడడంలో మర్మం కాని అర్థం అంటూ ఏమి లేదు. అర్థం కాని మర్మం అంటూ ఏది లేదు. మనిషి యొక్క ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోయే గొప్ప కార్యాలు జరగడమే పరిశుద్ధత. మనిషి యొక్క ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోయేటువంటి గొప్ప కార్యం జరగడమే పరిశుద్ధత. మూడో వచనంలో మనం చూస్తే వ్యక్తిగత పరిశుద్ధత. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకోండి, నేను మొర్రపెట్టగా ఆలకించును అంటాడు. పరిశుద్ధత అంటే భక్తిహీనత నుండి వేరు చేయబడి దేవుని కొరకు ప్రత్యేకించబడుట. మొదట దేవుడు ఒక వ్యక్తిని భక్తి గలవాడుగా చేస్తాడు. ఆ తర్వాత అతనిని తన కొరకు ప్రత్యేకించుకుంటాడు. దేవుని కొరకు మనము ప్రత్యేకించబడినప్పుడు గతంలో మనం అసహించుకున్న వాడిని ఇప్పుడు ప్రేమించాలి. గతంలో ప్రేమించిన వాటిని ఇప్పుడు అసహించుకోవాలి. ఒకసారి ఒక సహోదరి డిఎల్ మోడీ గారి దగ్గరకు వచ్చిందంట. నేను ఎలా క్రైస్తవురాల్ని కాగలను మీరు చెప్పాలి, అయితే మీ అంతగా కాదు అందట. అప్పుడు ఆయన అన్నాడు, నీకు ప్రత్యేకమైన పద్ధతి అంటూ ఏమీ లేదమ్మా.
మూడీ గారు అడిగాడట, నా పద్ధతిలో నీకు వచ్చిన నష్టం ఏంటి అని అడిగాడట మూడీ గారు. ఆ మందంటే నేను నిత్యం నాటకాలకి సినిమాలకి వెళ్తూ ఉంటాను. చర్చిలో ఉన్న వాళ్ళకంటే సినిమా హాల్లో ఉన్న వాళ్ళే నాకు బాగా తెలుసు. నేను సినిమాలు చూడడం మానలేను అన్నట్టు. అప్పుడు మూడీ గారు అన్నారు, నేను ఎప్పుడైనా నా ప్రసంగాల్లో సినిమాల గురించి చెప్పానా? నా సభలకు ప్రతి రాత్రి పత్రికా విలేకరులు వస్తారు. ఎప్పుడైనా నేను సినిమాల గురించి వ్యతిరేకంగా మాట్లాడానని వారి పత్రికలో రాశారా అని అడిగాడండి మూడీ గారు. అయితే అవి లేదంది. అయితే సినిమాల అంశం నువ్వు ఎందుకు లేవదీస్తున్నావు అని అడిగాడు ఆయన. అప్పుడు ఆవిడ అందే, మీరు సినిమాలకు వ్యతిరేక కదా, మీరు సినిమాలకు వ్యతిరేకమని నేను అనుకుంటున్నాను అన్నాడు. నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అన్నాడు మూడీ గారు. అప్పుడు ఆవిడ అందే, మరి మీరెందుకు సినిమాలు చూడరని అడిగింది. అప్పుడు మూడీ గారు అన్నారు, నేను క్రైస్తవుడిని కాకముందు చెడుగా జీవించాను, అయితే ఇప్పుడు నాకు శ్రేష్టమైనది దొరికింది, అందువల్ల నాకు వాటితో నాకు పని లేదు అన్నాడంట. నాకు అర్థం కాలేదు. అయితే మూడీ గారు ఏమన్నాడంటే, అమ్మ, యేసు ప్రభుని నీ జీవితంలో యేసు ప్రభుకు ప్రాముఖ్యమైన స్థానాన్ని నువ్వు ఇవ్వు, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి. ఇది చెయ్యి అది చెయ్యకని చెప్పి మనకు ఆంక్షలు పెట్టడానికి ఆయన రాలేదు. మనకు నూతన జీవాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చాడు. నువ్వు ఆయన ప్రేమిస్తే ఆయన్నే సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తావు. అప్పుడు ఆయన సంతోషం నీ సంతోషంగా మారిపోద్ది అని మూడీ గారు చెప్పారు. సారీ అండి. అయితే ఆవిడ అందంట, మూడీ గారు, నేను క్రైస్తవురాలు అయ్యాక కూడా సినిమాలు చూడొచ్చా అని అడిగిందండి. తప్పకుండా వెళ్ళొచ్చు, నువ్వు నిజమైన క్రైస్తవురాలుగా ఆయన ఆశీర్వాదాలతో నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నాడంట మూడీ గారు. మూడీ గారు, మీరు సంకుచితమైన మనసు లేనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యేసుప్రభుని అంగీకరిస్తాను కానీ సినిమాలు మాత్రం మాన్నం అని చెప్పి వెళ్ళిపోయిందంట. ఆ రోజే యేసుక్రీస్తుని అంగీకరించింది. 2 వారాల తర్వాత తిరిగి వచ్చిందంట. మూడీ గారు తందే, సినిమాల గురించి మీరు చెప్పింది నాకు ఇప్పుడు అర్థమైందండి. ఒకరోజు నేను నా భర్త మా స్నేహితులందరితో కలిసి సినిమాకి వెళ్ళాం.
తెర పైకి ఎత్తబడగానే ప్రతీదీ నాకు వ్యత్యాసంగా కనపడింది. నేను ఒక నిమిషం కూడా అక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతున్నానని నా భర్తతో అన్నాను. నా భర్త అన్నాడు, బుద్ధిహీనంగా ప్రవర్తించుకో, నువ్వు మూడిగారి కూటాల్లో మారు మనసు పొందావు నాకు తెలుసు, ఇక్కడ మన స్నేహితులందరూ ఉన్నారు, వీళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతావు నువ్వు అని చెప్పి అన్నాడంట భర్త. అప్పుడు ఆమె అందంట, నా జీవితం అంతా నేను బుద్ధిహీనంగానే ప్రవర్తించానని చెప్పి లేచి బయటకు వచ్చేసిందంట ఆ థియేటర్లోంచి. ఈ సంఘటన చెప్తూ మూడీ గారు అన్నాడట, ఏది మారింది? సినిమా హాల్ మారలా, ఆమె హృదయం మారింది. ఆమె శ్రేష్టమైన దానిని పొందింది. దావీదు కూడా వ్యక్తిగత భక్తిని గురించి, వ్యక్తిగత కృపను గురించి ఆలోచిస్తున్నాడు. ఆమె చూడండి, క్రైస్తవురాలయ్యి క్రీస్తుకు హృదయాన్ని ఇచ్చింది. ప్రభు ఎప్పుడు కూడా ఆంక్షలు పెట్టలేదు, ఇది చెయ్యి, అది చేయకూడదు, అది చెయ్యాలి, ఇది చేయకూడదని ఎప్పుడు ఆంక్షలు పెట్టలేదు. ఆయన మనకు నూతన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. మనం ఆయన ప్రేమిస్తే ఆయన సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తాం. ఆయన సంతోషమే మన సంతోషంగా మారిపోతుంది. అందుకే ఆమె ఒక్క క్షణం కూడా సినిమా హాల్లో ఉండలేకపోయింది. మారు మనసు పొందింది. తాను చూస్తున్న ప్రతీది కూడా దేవునికి వ్యతిరేకమని అనిపించిందంట ఆవిడ. కాబట్టి దావీదు కూడా ఇలాంటి వ్యక్తిగతమైన భక్తిని, వ్యక్తిగతమైన కృపను గూర్చి ఆలోచిస్తున్నాడు. కాబట్టి క్రీస్తునందున్న ఎడల ఎవడైనా సరే, క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోయిన సమస్తము క్రొత్తవాయెను. దేవుడు అతన్ని పరిశుద్ధిని చేసి తన కొరకు ప్రత్యేకించుకుంటాడు. ఆయన మన లోపల ఉన్న హృదయాంతరంగాన్ని మారుస్తాడు. గతంలో మనం ఇష్టపడిన వాటిని ఇప్పుడు ప్రేమిస్తాం, గతంలో ప్రేమించిన వాటిని ఇప్పుడు అసహించుకుంటాం. ప్రార్థనా కూటాలు, ఆదివారం ఆరాధన, దైవిక కార్యాలు, సువార్త ప్రకటన, వీటిని మనం ప్రేమిస్తాం. శుద్ధీకరించబడడం అంటే అదే. శుద్ధీకరించబడడం అనేది మన జీవితాల్లో అన్ని కోణాలలో క్రియ చేస్తుంది. ఇహలోక సంబంధమైనటువంటి విలాసాలకు మనం దూరంగా ఉంచుతుంది. నాలుగో వచనం మనం చదివితే, భయము నుండి పాపం చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి. శుద్ధీకరణ తన జీవితంలో రెండు కార్యాలు చేయడం దావీదు చూస్తున్నాడు. మొదటిగా జీవితంలో ఒక నూతనమైన నాణ్యత వచ్చింది. భయము నుండి పాపము చేయకుడి అంటే దేవుని ఎడల భయం అనే అంశం ఈనాటి దినాల్లో మన ఆత్మీయ జీవితంలో కొరవడతా ఉంది.
దేవుని యొక్క పరిశుద్ధతను గూర్చి, పవిత్రతను గూర్చి మనకు గ్రహింపు కలిగితే దేవుడు అసహించుకున్నట్టుగా మనం పాపాన్ని, దానివల్ల కలిగే అవమానాన్ని అసహించుకుంటాం. రెండవది, జీవితంలో నూతన సహవాసం వస్తుంది. మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి అని. ఊరకుండుడి అనే మాటకు నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి, లేకపోతే నెమ్మదిగా ఉండండి అని అర్థం. హలే అనే ఒక భక్తుడు అన్నాడు ఈ మాటని, నోరు మూసుకుని ఉండండి అనే బలమైన పదాన్ని వాడాడు. అంటే దేవుడు మనల్ని మౌనంగా ఉండి ఆయన చెప్పేది వినమంటున్నాడు. భయమునుంది పాపం చేయకండి అంటే జీవితంలో పవిత్రత కలిగినప్పుడు మనం భయము నొంది పాపం చేయకుండా ఉంటాం. దేవుడు ఎలాగైతే పాపాన్ని అసహించుకున్నాడో, దానివల్ల కలిగే అవమానాన్ని అసహించుకున్నాడో, అలాగే మనం అసహించుకుంటాం. రెండవది, ఆయన చెప్పినట్లుగా చేస్తాం. అదే భయము అంటే. ఇంకా మనం చూస్తే 5వ వచనంలో బలి, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి అంటున్నాడు. నీతియుక్తమైన బలులు అర్పించుచు. ఒక వ్యక్తి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ నీతియుక్తమైన బలులు అర్పించడం అనేది సాధ్యం కాదు. ఇది ఒక ప్రత్యేకమైన అర్పణ. పాత నిబంధన కాలంలో రెండు రకాలైన అర్పణలు ప్రజలు బలిపీఠం దగ్గరికి తెచ్చేవాడు. దేవునికి ఇంపైన సువాసనగా ఉండే బలిగా లేదా పాప పరిహారార్థ బలిగా ఈ రెండు అర్పించబడేవి. మొదటి బలి ఇంపైన సువాసన బలి, పరిశుద్ధుడు తెచ్చే బలి. పాప పరిహారార్థ బలి రెండవది పశ్చాత్తాపపడిన పాపి తెచ్చే బలి. దావీదు మనసులో నీతిమంతుడు అర్పించే ఇంపైన సువాసన గల బలి అర్పణ ఉంది. మూడు రకాలైన బలులు ఉన్నాయి. ఒకటి దహన బలి, రెండు నైవేద్య బలి, మూడు సమాధాన బలి. దహన బలి అనేది పూర్తిగా దేవునికి చెందింది. ఇది క్రీస్తు ప్రేమకు గుర్తుగా ఉంది. దహన బలి ధూపము, దహన బలి ధూమం పైకి లేచినప్పుడు ఒక ఆరాధనగా దేవుని చేత అంగీకరించబడేది. మరణం వరకు, అంటే శిలువ మరణం వరకు విధేయత చూపించి తన్ను తాను సంపూర్ణంగా దేవునికి అర్పించుకున్న క్రీస్తు బలియాగమును ఈ దహన బలి గుర్తుగా ఉంది. రెండు నైవేద్య బలి. నైవేద్యం అర్పణ మంచి గోధుమ పిండితో మెత్తగా చేయబడి తీసుకొచ్చేది. ఇది క్రీస్తు యొక్క సంపూర్ణతకు గుర్తు. ఈ పిండి మెత్తగా అయ్యే వరకు విసురుతారు. ఇది యేసు ప్రభు జీవితానికి గుర్తు. ఆయన జీవితాన్ని మనం ఎక్కడ ముట్టుకుని చూసినా అద్భుతమైన మానవాతీతమైన సమానత్వం కనిపిస్తుంది. ఆయన జీవితంలో పరిపూర్ణత మాత్రమే మనకు కనబడుతుంది. మూడోది సమాధాన బలి. సమాధాన బలి దేవుణ్ణి, ఆయన ఆరాధించే వ్యక్తిని ఒక సహవాసంగా కలుపుతుంది. ఈ బలిలో దేవుడు, ఆరాధికుడు కలిసి భోజనం చేస్తారు. సమాధాన బలి క్రీస్తు సన్నిధికి గుర్తు. ఈ సమాధాన బలి అర్పించే సమయం పరిశుద్ధమైనది మాత్రమే కాదు, సంతోషకరమైనది కూడా. నీతియుక్తమైన బలులు అర్పించండి అంటున్నాడు దావీదు. దహన బలులు, నైవేద్యాలు, సమాధాన బలులు అర్పించండి అంటున్నాడు. ప్రభు యొక్క ప్రేమను మనం ఎలా అర్థం చేసుకున్నాం? కల్వరి వెలుగులో మనం ఎలా నడుచుకోవాలి? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగాలుగా మన శరీరాలను దేవునికి అర్పించి సిలువ వేయబడిన జీవితాలుగా మన జీవితాలు జీవించాలి. క్రీస్తు పరిపూర్ణతను మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తు యొక్క అద్భుతమైన లోపము లేని పరిపూర్ణమైన జీవిత వెలుగులో మనం జీవించాలి. మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని తన స్వరూపంలోకి మారుస్తూ ఉంటే ఆయన జీవితానికి సరిపడే జీవితాన్ని మనం కూడా జీవించి చూపించాలి. దేవుని సన్నిధిని మనం అర్థం చేసుకోవాలి. మనతో సహవాసం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి మన జీవితం ఎలా ఉండాలి? మన ప్రభు యొక్క బల్ల యొద్ద మాత్రమే కాకుండా ప్రతిరోజు ప్రతిరోజు మనం నీతియుక్తమైన బలులు అర్పిస్తూ దేవునితో సహవాసం కలిగి జీవించాలి. ఇంకా మనం 6-7 వచనాల్లో చూస్తే, మాకు మేలు చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. మాకు మేలు చూపువాడెవరు అని పలుకువారు అనేకులు అంటున్నాడు. దావీదు శిబిరంలో ఉండి విషాదంతో దుఃఖంతో చుట్టూ చూస్తున్న వారు ఉన్నారు అనడానికి సందేహం లేదు. అబ్షాలోము దగ్గర కుట్ర చాలా బలంగా జరుగుతుంది. బహుశా దావీదు దగ్గర ఉన్న వాళ్ళలో కొందరు మేము పొరపాటు చేసాం అనుకుంటున్నారేమో, అనవసరంగా మనం దావీదుతో వచ్చాం, అబ్షాలోము పక్షాన ఉన్నాం కాదు అనుకుంటున్నారేమో. అంటే పరిస్థితులను చూచి మాకు మేలు చూపేవాడు ఎవడు అంటున్నారేమో. వాళ్ళు విశ్వాసం మీద ఆధారపడడం కంటే కంటితో చూడాలనుకుంటున్నారు. దావీదు విశ్వాసంలో ఉన్నతంగా ఉంటే వాళ్ళు మరుగుజ్జుల్లాగా ఉన్నారన్నమాట. వాళ్ళు అసాధ్యం అనుకున్న దాన్ని దావీదు చేసి చూపించగలుగుతున్నాడు.
కన్నీరు ధారాపాతంగా కారుతూ ఉన్నా దావీదు పాటలు పాడగలడు. మాకు మేలు చూపించు అని వాళ్ళు అంటా ఉంటే దావీదు పాటలు రాస్తున్నాడు. ఇంకా 7వ వచనంలో చూస్తే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి అంటున్నాడు. పరిస్థితులను బట్టి కృంగిపోయిన నిరాశావాదుల మాటలకు వ్యత్యాసంగా వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించావు అని దావీదు అంటున్నాడు. ఇశ్రాయేలు దేశంలో ప్రతి ఏటా వచ్చే కోత పండుగ, పర్ణశాలల పండుగ దావీదు మనసులో మెదులుతూ ఉన్నాయి. అది ఎంతో సంతోషంగా ఆర్భాటంగా కేకలు వేసే సమయం అన్నమాట. ఆ సమయంలో కొట్ల నిండా ధాన్యం ఉంటుంది. ద్రాక్షారసపు బాణలు పొంగి పొర్లుతూ ఉంటాయి. అందరికీ అవి సెలవు దినాలు. ప్రజలందరూ యెరూషలేములో కూడుకొని గొంతెత్తి పాటలు పాడుతూ దేవుని స్తుతించే సమయం, అందరూ ఆనందించే సమయం. అయితే దావీదు హృదయంలో అంతకంటే ఎక్కువ సంతోషం ఉందంట. పరిస్థితులను బట్టి చూస్తే దిక్కులేనివాడుగా, ఇతరుల సహాయాన్ని అంగీకరించే స్థితిలో అతడు ఉన్నాడు. అయితే అతని ఆత్మ ఆకాశంలో ఎగురుతా ఉంది. రాజభవనం, సమృద్ధిగా ఉన్న భోజనపు బల్ల, ధనం, ఇహలోక సంబంధమైన వస్తువులు ఇవే దావీదు పోగొట్టుకున్నాయి. అయితే అతనికి ఉన్నది ఏంటి అంటే, దేవుడు అతని ఆనందాన్ని వస్తువుల్లో లేదు, దేవునిలో ఉంది అనే విషయాన్ని గుర్తు చేశాడు. వస్తువులు ఉంటాయి, పోతాయి, వస్తాయి, పోతాయి. ఈరోజు ఉంటే రేపు ఉండవు. అయితే దేవుడు తనతో ఉంటే తనకు సమస్తము ఉన్నట్లే అనేది దావీదు యొక్క ఉద్దేశం. ఆఖరిగా మనం 8వ వచనంలో చూస్తే, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేస్తావు. దావీదును తుడిచిపెట్టేయాలనే ఉద్దేశంతో అబ్షాలోము సేనలు సమాయత్తమవుతున్నాయి. దావీదు కూడా స్వయంగా యుద్ధ వ్యూహంలో తర్ఫీదునిచ్చిన సేనలన్నీ ఇప్పుడు అబ్షాలోము దగ్గర ఉన్నాయి. దావీదు ఎవరి సలహాలను దేవుని నోటి మాటలుగా భావించేవాడో ఆ అహీతోపెలు అనేవాడు ఇప్పుడు అబ్షాలోము పక్షంగా ఉన్నాడు. అయితే దావీదు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? చక్కగా నిద్రపోతున్నాడు. నేను పండుకొని నిద్రపోవుదును, ఎందుకంటే అతని అంతరంగంలో సమాధానం ఉంది. అందుకంటున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగానున్నా నీవే నన్ను సురక్షితంగా నివసింపచేస్తావు. అతడు పూర్ణ శాంతిని అనుభవిస్తున్నాడు. దావీదు క్షేమంగా ఉన్నాడు. అతడు దేవుని చేతిలో దాచబడి ఉన్నాడు. ఒక్క బాణం కూడా అతన్ని తాకలేదు.
అతడు రాజభవనంలో నిద్రిస్తున్నప్పటికీ సాయుధులైన అంగరక్షకులు అతనికి కాపలాగా ఉండేవారు. అయితే అతడు ఇక్కడ ఇంకా క్షేమంగా ఉన్నాడు. ఎందుకంటే అతని భద్రత దేవునిలో ఉంది. అతని భద్రత దేవునిలో ఉంది. అదే ఆయన యొక్క ధైర్యం. అందుకే నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, నేను ఒంటరిగా ఉన్నా నీవే నన్ను సురక్షితంగా ఉంచుతావు, సురక్షితంగా నివసింపచేస్తావు అంట. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.